Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా భారీగా అయితే పెరిగాయి. ఇక కేజీ వెండి ధర మాత్రం ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా స్థిరంగా అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 550 రూపాయలు పెరిగి 73,200గా అయితే ఉంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 500 రూపాయలు పెరిగి 67,100గా అయితే నమోదవుతుంది. ఇక కేజీ వెండి ధరలో మాత్రం ఏ విధమైన హెచ్చుతగ్గులు లేవు. కేజీ వెండి ధర 92,000కి అయితే స్థిరంగా కొనసాగుతుంది. కావాలంటే ఈ అప్డేట్ని మీరు మన గత అప్డేట్తో కంపేర్ చేసి చూసుకోవచ్చు. ఇక్కడ కానీ మీరు గమనించినట్లయితే 24 క్యారెట్ల అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా భారీగా పెరిగాయి. కేజీ వెండి ధర మాత్రం స్థిరంగా అయితే కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్స్ని ప్రతిరోజు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.